సో ఫ్రెండ్స్, మనం ఈరోజు మోనోకాట్ ప్లాంట్కి డైకాట్ ప్లాంట్కి డిఫరెన్సెస్ తెలుసుకుందాం. ద్విదళ బీజ మొక్కలు, ఏకదళ బీజ మొక్కలు. ఫస్ట్ మనం ద్విదళ బీజ మొక్కల గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్న గ్రౌండ్నట్, వేరుశనగ, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ డైకాట్ సీడ్స్కి ఎగ్జాంపుల్స్ అన్నమాట. ఎందుకు మనం వీటిని డైకాట్స్ అని అంటామంటే, మనం ఈ రెండు సీడ్స్ని రెండు పార్ట్స్గా అంటే సపరేట్ చేసినప్పుడు రెండు ఈక్వల్ పార్ట్స్గా వైటిష్ కలర్లో రెండు బీజదళాలుగా సపరేట్ అయిపోతున్నాయి అనమాట. అంటే రెండు కాటిలిడన్స్ అనమాట. అంటే టూ టూ పార్ట్స్గా డివైడ్ అయినాయి కదా. సో ఈ టూ పార్ట్స్ని మనం టూ కాటిలిడన్స్ అంటాం అనమాట. అందుకే మనం డైకాటిలిడన్స్ అంటాం. తెలుగులో అయితే బీజదళాలు అంటాం అనమాట. అంటే రెండు బీజదళాలుగా విడిపోయినాయి కాబట్టి డైకాట్లి సారీ ద్విదళ బీజదళాలు అంటారు. సో మనం ఇక్కడ చూస్తున్న ఈ కందిపప్పు ఉంది కదా, అంటే రెడ్ గ్రామ్ దాల్ మనం రోజు యూజ్ చేస్తున్నది. అంటే ఒక సీడు రెండు ద్విదళ బీజాలుగా సపరేట్ అయిన దాన్ని మనం యూజ్ చేస్తున్నాం అనమాట. అంటే రెండు కాటిలిడన్స్గా డివైడ్ అయిన పప్పుని మనం రోజు యూజ్ చేస్తున్నాం. సి మనకి ఇక్కడ చూసినట్టయితే డైకాట్ ప్లాంట్స్కి అయితేనేమో మధ్యలో ఒక చిన్న మెయిన్ రూట్ ఉంటుంది. అలాగే ఇలా సైడ్ నుంచి చూస్తే చిన్న చిన్న పార్శ్వపు వేలు ఉంటాయి అన్నమాట. మనం పార్శ్వపు వేలు లేటరల్ రూట్స్ అంటాం. సో ఇలా ఏవైతే డైకాట్ ప్లాంట్స్ ఉంటాయో ఆ ప్లాంట్స్కి ఈ ట్యాప్ రూట్ సిస్టమ్ వేరు వ్యవస్థ అనేది ఇలాగే ఉంటుంది అనమాట. అంటే మనం ఇది కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసినట్లయితే మధ్యలో మనకు ఒక మెయిన్ రూట్ ఉంటుంది, సైడ్స్కి ఇలా లేటరల్ రూట్స్ వస్తాయి, పార్శ్వపు వేళ్ళు అంటారు. సో ఇలా డైకాట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనకి ఇలా ఈ ట్యాప్ రూట్ సిస్టమ్ మధ్యలో మెయిన్ రూట్ వచ్చి అలా పక్కన లేటరల్ రూట్స్ వస్తాయి కాబట్టి ఇలాంటి సిస్టమ్ ఉంటుంది అనమాట డైకాట్ ప్లాంట్స్కి. సో ఈ టైప్ ఆఫ్ రూట్ సిస్టమ్ని మనం ఏమంటే ట్యాప్ రూట్ సిస్టమ్, తల్లి వేరు వ్యవస్థ అని కూడా అంటాము. సో ఇలా తల్లి వేరు వ్యవస్థ ఉన్న అన్ని ప్లాంట్స్కి జనరల్గా మనం ఆ ప్లాంట్ లీవ్స్ని అబ్జర్వ్ చేస్తే లీవ్స్ పైన మనకి ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ని మనం వీన్స్ అనమాట. ఈ కంప్లీట్ వెనేషన్ని అంటే లీఫ్ మొత్తం ఉన్నాయి చిన్న చిన్న లైన్స్ని వీన్స్ అంటాం. ఈ వీన్స్ మొత్తాన్ని కలిపి మనం వెనేషన్ అంటాం అనమాట. అంటే ఈ వెయిన్స్ అనేది ప్లాంట్స్కి సారీ లీవ్స్కి అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఒక స్ట్రెంగ్త్ లాగా సపోర్ట్ చేస్తుంది. మన స్కెలిటన్ ఎలా వర్క్ చేస్తుందో అట్లా అనమాట. సో మనకి ఈ లీ ఈ లైన్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇవి కొంచెం జిగ్జాగ్గా ఉంటాయి అన్నమాట. కొంచెం మట్టి అంటే ప్యారలల్గా ఉండవు, ఈక్వల్గా ఉండవు అనమాట. మనకి ఈ లైన్స్ అనేది కొంచెం అటు ఇటుగా కూడా ఉంటాయి అనమాట. దీన్ని మనం రెటిక్యులేట్ వెనేషన్ అంటాం, జాలాకార ఈనెల వ్యాపన.
ఇప్పుడు మనం మోనోకాట్ ప్లాంట్స్ గురించి తెలుసుకుందాం. వాటి రూట్ సిస్టమ్ ఎలా ఉంటుంది, వెనేషన్ ఎలా ఉంటుందో. సో మనం ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే రైస్ కానీ ఈ జొన్నలు, మేజ్ తీసుకుంటే మనకి ఇక్కడ డైకోటిలిడన్స్ లాగా మనకి ఇక్కడ రెండు బీజదళాలు ఉండవు అన్నమాట. ఓన్లీ ఒకటే బీజదళం ఉంటుంది కాబట్టి వాటిని మనం మోనోకాట్స్ అంటాం, అలాగే ఏకదళ బీజాలు అని కూడా అంటాం అనమాట. చూడండి, ఇక్కడ మనకి సపరేట్ చేయడానికి టూ పార్ట్స్గా డివైడ్ అయినట్టుగానే మనకి ఏమి కనిపిస్తుంది, ఒకటే బీజాలు కనిపిస్తున్నాయి. సో ఇలాంటి మోనోకాట్ ప్లాంట్స్కి మనకి టైప్ ఆఫ్ రూట్ సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే చూడండి, మనకి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రూట్స్ అన్నీ మనకి సిమిలర్గా ఉన్నట్టు అనిపిస్తాయి అన్నమాట. అంటే ఇందులో ఒకటి మెయిన్ రూట్ కానీ లేకపోతే అక్కడ పక్కన పార్షియల్ వేలు కానీ లేటరల్ రూట్స్ కానీ ఉండవు. అంటే చూడడానికి అన్నీ సిమిలర్గా ఉంటాయి, ఒకటే స్ట్రక్చర్ లాగా ఉంటాయి, like hair like structure. So కొంచెం మనకి చూస్తున్నది పాడి ప్లాంట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రూట్స్ చూడండి అండి. సో కొంచెం మనకి చూస్తున్నది పాడి ప్లాంట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రూట్స్ చూడండి అండి, ఈ రూట్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి చూడండి. పాడి ప్లాంట్లో కూడా మనకి రూట్స్ అన్నీ చిన్న చిన్నగా చాలా సన్నగా ఉన్నాయి కదా, పీచు పేరు వ్యవస్థలాగా ఉన్నాయి, హెయిర్ లైక్ స్ట్రక్చర్ లాగా. సో ఇలాంటి సిస్టమ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీటికి వెనేషన్ ఎలా ఉంటుందంటే అన్నీ ప్యారలల్గా ఉంటాయి అన్నమాట. అంటే వీన్స్ అనేది ప్యారలల్గా ఉంటాయి, రెటిక్యులేట్ వెనేషన్ లాగా కాకుండా. సో వీటిని మనం సమాంతర వ్యాపనం అంటాం.
ఇవ్వండి monocot plant and dicot plant differences, characteristics. So ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేస్తే మీలాంటి స్టూడెంట్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.